మన రాష్ట్రంలో ఉన్న గొప్ప పోరాట యోధుడు, మన దేశంలోనే గొప్ప ఫ్యాన్స్ కలిగిన వ్యక్తి కోర్టుకు ఎక్కిండు అన్నమాట. కోర్టు మెట్లు. ఏ విషయంలో? తన వ్యక్తిగత స్వేచ్ఛకు భంగం కలుగుతుందంట. గొప్ప పోరాట యోధుడు కదా. ఆ అంటే ఊ అంటే ఉద్యమాలు చేస్తాను, పోరాటాలు చేస్తాను, పీక బిసుకుతాను, వాడిని బిసుకుతాను, ఈయన్ని బిసుకుతాను అనే పోరాట యోధుడు కోర్టు మెట్లు ఎక్కిండు. ఎవరు అనుకుంటున్నారో? పీకే. నా వ్యక్తిగత స్వేచ్ఛకు భంగం కలుగుతుంది, ఫోటోలు వీడియోలు మార్ఫింగ్ చేసి వాటిలో పెడుతున్నారు ఆ సోషల్ మీడియాలో, నాకు వ్యక్తిగత స్వేచ్ఛకు భంగం కలుగుతుంది కాబట్టి నా స్వేచ్ఛకు భంగం కలగకుండా అలాంటివన్నీ డిలీట్ చేయాలి, నా పేరు వాడుకొని డబ్బులు సంపాదిస్తున్నారు, నా ఫోటోలు వాడుకొని డబ్బులు సంపాదిస్తున్నారు, అందువల్ల నాకు స్వేచ్ఛ కావాలి, అవన్నీ డిలీట్ చేయడానికి కోర్టు నుంచి పర్మిషన్ కావాలి, అలాంటివి వాడకూడదు ఎవరు అని కోర్టు నుంచి పర్మిషన్ కావాలని చెప్పి పర్మిషన్ తెచ్చుకున్నాను అనమాట. గొప్ప పోరాట యోధుడు. ఆ అంటే ఊ అంటే చెప్తుడు కదా. మరి నీ ఫ్యాన్స్ వేరే వాళ్ళందరినీ తిట్టి బూతులతోటి మాట్లాడి ఎలా ఫోటోలు వీడియోలు పెడుతున్నారు, మరి వాటి గురించి ఎందుకు మాట్లాడు?